Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరంలో మంచి అభివృద్ధిని సాధించాలని ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసి తొమ్మిదవ సంవత్సరంలో దిగ్విజయంగా నడుస్తున్నటువంటి podili టైమ్స్ పొదిల్లోని సమస్యాత్మకమైనటువంటి విషయాలను సేకరించి దాంతో పక్షపాతం లేకుండా, అధికారులకు భయపడకుండా, రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలవగ్గకుండా ఏ విషయాన్నైనా విశదీకరంగా తెలియపరుస్తూ పొదిల్లో ఉన్నటువంటి విషయాల్ని తెలియపరచడమే కాకుండా దాని పరిష్కార మార్గాలను కూడా ఆలోచన చేస్తున్నటువంటి podili టైమ్స్కు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, పొదిల్లో ఉన్నటువంటి వ్యవస్థలో ముఖ్యంగా ఈ మధ్య మానవత వచ్చిన తరువాత జరిగే అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అవి పది మంది మా మనసుల్లో నుంచి బయటకు తీసుకురావడంలోనూ మానవతా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేదు వాహన ఏర్పాట్లలో కానివ్వండి, లేదు విద్యాపరమైనటువంటి సహాయ సహకారాలు కానివ్వండి అందిస్తూ podili అభివృద్ధిలో మానవతా పాత్ర కూడా ఎంతో దూసుకుపోతుంది. అదే రకంగా భవిష్యత్తులో podili అభివృద్ధి పాత్రలోనూ అన్ని రకాలైనటువంటి సమస్యల పరిష్కారంలోనూ podili టైమ్స్ కూడా ఇంకా ఎక్కువగా కృషి చేసి podili అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అదే రకంగా పొదిల్లో ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పేసి మంచి అభివృద్ధి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తున్నాను.